ఈ వదిన మరదళ్ళ గాజుల పండగ అనే ఆచారం అయితే ఒక 2 ఇయర్స్ బ్యాక్ వచ్చిందనే విషయం అందరికీ తెలిసిందే కదా అండి. అయితే ఇప్పుడు మళ్ళీ వచ్చిందని ఈ సమ్మర్ హాలిడేస్ మొత్తం అందరు వదిన మరదళ్ళ గాజులు, అమ్మమ్మలు మనమలకి లడ్డూలు పెట్టడం ఇదే పండగలతో సరిపోయిందని అయితే నేను అనుకుంటున్నా. మాకైతే అట్లనే అయింది. మీకు కూడా ఎవరికైనా అయిందా కామెంట్ చేయండి. అయితే ఈసారి వదిన మరదళ్ళ గాజుల పండగకి పోయినసారి వదిన మరదళ్ళ గాజుల పండగకి అయితే ఒక చిన్న మార్పు వచ్చిందండి. అదేంటంటే పోయినసారి వదిన మరదళ్ళ గాజుల పండగకి వదినలు ఆడపడుచులకి గాజులు పెట్టిస్తే, ఈసారి మాత్రం ఆడపడుచులే వదినలకి గాజులు పెట్టించే ఆచారం అయితే వచ్చింది. అదే ఆచారాన్ని పాటిస్తూ మా మేనత్త మా మమ్మీకి, మా అక్కకి అంటే మా చిన్నమ్మకి గాజులు పెట్టిస్తే వాళ్ళ కూతురు నాకు గాజులు పెట్టించింది. మొత్తానికి వీళ్ళిద్దరూ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఆడపడుచులు అన్నమాట. మొత్తానికి మా వదిన మరదళ్ళ గాజుల పండుగ అయితే కంప్లీట్ అయిపోయింది. తినేసి తీరిగ్గా కూర్చొని అయితే గాజులు చూపిస్తున్నాము. గాజులు వేసే చూపించలేదు అనుకోవచ్చు, మేమైతే గాజులు పెట్టే వాళ్ళ దగ్గర వేయించుకున్నాం అన్నమాట. ముత్తైదు గాజులు వాళ్ళతో వేయించుకుంటేనే మోక్షం అని వాళ్ళతో వేయించుకున్నాం మేము.